చూడండి, ఇక్కడైతే నేను చెప్పాను కదా డౌన్లో ఉన్నాయని ఇల్లు. చూడండి రోడ్డు ఎంత కిందకుందో. చర్చి ఒకటి ఉంది చూడండి. ఇది వచ్చి చిన్న కొండ అనమాట, చిన్న తిప్పు ఉంది వెనక భాగంలో కనిపిస్తుంది అండి. కొండ అయితే చూపిస్తాను, చూశారు కదా, చిన్న కొండ అనమాట ఇది, చిన్న తిప్ప. హాయ్ అలా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేనైతే చూడండి, నేనైతే ఒంగోలు దగ్గర అయితే పేర్నమిట్ట దగ్గర అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను కూర్చున్నాను కదా, చూడండి, కావాలంటే చూడండి. చూశారు కదా, చూసారా పేర్నమిట్ట అని ఉంది కదా, కనపడిందా? చూడండి కావాలంటే పేర్నమిట్ట చూసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉన్నానమాట. ఏం లేదు, భోజనానికి అయితే వచ్చానమాట. భోజనం చేసి అయితే కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నా. ఇక్కడ యాప చెట్టు ఉంది, యాప చెట్టు దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. చూడండి ఇక్కడ ఇల్లులు కూడా చూడండి డౌన్లో ఉన్నాయన్నమాట. కనబడుతున్నాయి కదా మీకు, డౌన్లో అయితే ఉన్నాయన్నమాట. చూడండి రోడ్డు పక్కన అయితే కూర్చోన్నాను, చూస్తున్నారు కదా, రెండు ఉన్నాయి ఇక్కడ. రెండు ఉంటే నేనైతే ఒక దాని మీద అయితే కూర్చోన్నాను అనమాట. చూడండి ఇక్కడైతే నేను చెప్పాను కదా డౌన్లో ఉన్నాయని ఇల్లు. చూడండి రోడ్డు ఎంత కిందకుందో చూడండి. నేనైతే పైకి లేసాను అనమాట. చూసారు కదా పేర్నమిట్ట అని. నాకు ఏంటంటే రివర్స్లో కనిపించింది కదా మీకు, అందుకని ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. రెండు సేమ్ ఒకే కలర్లో ఉంది, పక్కనే రోడ్డు అనమాట. నేనైతే బయలుదేరాను ఫ్రెండ్స్. చూడండి పక్కన మెయిన్ రోడ్డు పక్కనే చర్చ్ ఒకటి ఉంది చూడండి. ఇది వచ్చి చిన్న కొండ అనమాట, చిన్న తిప్పు ఉంది వెనక భాగంలో కనిపిస్తుందా చూడండి. కొండ కిందగా ఉందన్నమాట చర్చి. నేనైతే బయలుదేరాను, కారు దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. కారు వచ్చి లోపల పెట్టినాను ఫ్రెండ్స్. నేనైతే భోజనానికి వచ్చి భోజనం చేసి అయితే వెళ్తున్నాను అనమాట. ఇట్టే వెళ్తే ఒంగోలుకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. స్ట్రైట్గా వెళ్తే నా వెనక భాగం వచ్చి సేమ్ కుర్తుకి వెళ్ళిపోద్ది. సేమ్ కుర్తి తెలుసు కదా మీకు, ఒంగోలు నుంచి సేమ్ కుర్తు రోడ్డు అనమాట ఇది. చూడండి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలా. ఆ డౌన్ ఉంది కదా, ఆ డౌన్లోంచి అయితే నేనైతే అట్లా వెళ్ళాలన్నమాట రైట్ సైడు. చూడండి ఇక్కడ నుంచి ఎంత డౌన్గా ఉంది చూడండి. ఇదంటే కొంచెం తిప్ప అనమాట ఇది, అందువల్ల హైట్గా ఉంది. నేనైతే దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళైతే రైట్ తిరిగితే సరిపోద్ది అనమాట. చూడండి ఇక్కడ గ్యాస్ బండి మామూలుగా వినబడుతుంది కదా, గ్యాస్ బండి అనమాట. మైకాలో చెప్తున్నారు. దగ్గరికి వచ్చేసాను. ఇంకైతే రైట్ సైడ్ అయితే తిరిగి అయితే వెళ్ళిపోతాను అనమాట. మీకైతే కొంచెం దూరం అయితే చూపిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే కార్ దగ్గరికి వెళ్ళి అయితే వీడియో అయితే తీయలేనమాట. ఎందుకంటే అక్కడ వీడియో తీయకూడదు, అందుకని ఇంకొంచెం ముందు దాకా వెళ్ళి అయితే మీకైతే చూపిస్తాను నేను వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. కొంచెం ముందుకు వెళ్తే సన్న దారి ఉంటుంది అనమాట అది. చూడండి కొండ అయితే చూపిస్తాను. చూశారు కదా, చిన్న కొండ అనమాట ఇది, చిన్న తిప్ప. ఇది పేర్నమిట్ట తిప్ప అంటారు ఫ్రెండ్స్ మామూలుగా అయితే, అంటే పేర్నమిట్టలో ఉంటుంది అనమాట ఈ తిప్ప. చూడండి పక్కనే రోడ్డు అనమాట. మనం అయితే రైట్ తిరగంగానే చూడండి రాజశేఖర రెడ్డి బొమ్మ అయితే ఉందన్నమాట ఇక్కడ. దీని మీద కడేసింది చూడండి, కింద ఉంది చూడండి, కనపడుతుందా పేర్నమిట్ట అని రాజశేఖర రెడ్డి బొమ్మ అనమాట. చూసారు కదా, మనమైతే కారు దగ్గరగా వచ్చేసాం అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే రోడ్డు అయితే తిరిగి అయితే వచ్చేసాను అనమాట. ఇక నా కార్ దగ్గరికి అయితే వచ్చేసాను. కార్ అయితే చూపింది ఫ్రెండ్స్ మీకు, ఎందుకంటే ఇంతవరకు అయితే నేనైతే వీడియో ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతుంది ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.